ఆడ మగవాళ్ళలో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి అసలు ఎందుకు వస్తుంటాయి?
అంటే మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ప్రత్యేకించి ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఉదయాన్నే నిద్ర లేయంగానే మోకాలు పట్టేయడము, మెట్లు ఎక్కేటప్పుడు నొప్పి, ఒక ఇండియన్ టాయిలెట్ మీద కాసేపు కూర్చొని లేసేటప్పుడు లేలేకపోవడము, లేదంటే కూర్చున్నోళ్ళు కా మోకాళ్ళు పట్టేసి, ఇలాంటి సిమ్టమ్స్ రిపీటెడ్గా వస్తున్నాయంటే ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే ఆ మోకాళ్ళు తొడ ఎముక కాలు ఎముక మధ్య గుజ్జు అని అంటారు, ఆర్టికులర్ కార్టిలేజ్ అంటాం మనం సైన్స్లో, దాన్ని మన అర్థం కోసం గుజ్జు అని అంటారు. ఒక కుషన్ లాగా ఉంటుంది, అది కరగడం మొదలు పెట్టిందన్న విషయాన్ని ఫస్ట్ గుర్తించాలి. ఇది గుర్తించుకుంటే జనాలు ఏం చేస్తారు, మెడికల్ షాప్కి ఒక పెయిన్ కిల్లర్ తీసుకొని వేసుకుంటారు. వేసుకున్న ఒక అరగంటకో గంటకో పెయిన్ తగ్గడం మొదలు పెడుతుంది. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ పెయిన్ వస్తుంది. సో అది ఓన్లీ సిమ్టమాటిక్ రిలీఫ్. కానీ ఆ పెయిన్ని ఈ విధంగా కంట్రోల్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. అంటే ఆ పెయిన్ మనకు చెప్తుంది, ఏ ఇక్కడ గుజ్జు కరుగుతుందిరా బాబు, నువ్వు ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి ఆ పెయిన్ చెప్తుంది. కానీ దాన్ని టాబ్లెట్ వాడి మనం అనస్తున్నాం, అది రైట్ స్ట్రాటజీ కాదు. గుజ్జు తగ్గుతుంది అని తెలుసుకున్న వెంటనే, అంటే ఈ సిమ్టమ్స్ వచ్చిన వెంటనే ఆ గుజ్జు పూర్తిగా ఫస్ట్ కరిగిపోకుండా కంట్రోల్ చేసుకునే దానికి ప్రయత్నం చేయాలి. ఇలాంటిది వచ్చినప్పుడు జనాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాండ్రో ప్రొటెక్టివ్ ఏజెంట్స్ అని ఉంటాయి. ఆ ఏజెంట్స్ని తీసుకోవాలా. దాని క్లాస్లోకి వచ్చేటటువంటి ప్రోడక్ట్ మీరు ఏదైనా చూసినారు అని అంటే అలా కాండ్రో ప్రొటెక్టివ్ ఏజెంట్స్లోకి వచ్చేది వచ్చి Grand Walk. ఇది ఒక డైటరీ సప్లిమెంట్. దీంట్లో ఎనిమిది రకాల పోషకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి glucosamine thousand five hundred milligram, chondroitin twelve hundred milligram, curcumin thousand five hundred milligram, collagen forty mg, Boswellia serrata two fifty mg, vitamin C eighty mg, Pinus gerardiana bark extract hundred mg. ఈ విధంగా ఎనిమిది రకాలైనటువంటి సప్లిమెంట్స్. ఇంకొకటి ఇక్కడ ఏం గుర్తించాలంటే క్లినికల్ ట్రయల్స్లో ఏ డోస్ అయితే వాడినారో అదే డోస్ ఇవ్వడం జరిగింది. అది మోకాల్లో ఉన్న గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా కంట్రోల్ చేస్తుందని అన్నప్పుడు అదే డోసులో వాడితే ఆ ఇంపాక్ట్ మనుషుల్లో కనిపిస్తుంది. సో అలా ఉండడానికి దీంట్లో వాడినటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ క్లినికల్ ట్రయల్స్లో ఇచ్చినటువంటి డోస్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ మోకాల్లో ఉన్న గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది.